అటు Mancherial జిల్లాలో ఎట్టకేలకు శాంతించారు మధుకర్ కుటుంబ సభ్యులు. మృతదేహాన్ని చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ బ్రేకింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. డెడ్ బాడీతో నిరసన తెలుపుతూ నీల్వాయి అటవీ ప్రాంతంలో రాత్రంతా జాగరణ చేశారు మృతుడి కుటుంబ సభ్యులు. తమకు న్యాయం చేయాలంటూ నిరసన చేపట్టారు. చివరికి పంచనామా కోసం చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇవాళ సాగే అంతిమయాత్రలో బీజేపీ అగ్రనాయకులు పాల్గొనబోతున్నారు. రేపు Mancherial లో పర్యటించనున్న తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు మధుకర్కి నివాళులర్పిస్తారు. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎస్ఐ కోటేశ్వరరావుపై బదిలీ వేటు పడింది. రామగుండం కమిషనరేట్కి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు సిపి అంబర్ కిషోర్ ఝా. అధికార పార్టీ ఒత్తిడితో వేమనపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు మధుకర్పై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారంటూ ఎస్ఐని బదిలీ చేశారు. మధుకర్ మృతికి కారణమైన 13 మంది కాంగ్రెస్ నాయకులపై కేసు నమోదు చేశారు. సద్దుల బతుకమ్మ రోజు వేమనపల్లి మండలం నీలువాయి గ్రామంలో జరిగిన వివాదం చివరికి మధుకర్ ఆత్మహత్య దాకా దారితీసింది. మహిళల్ని కులం పేరుతో దూషించాడు అన్న ఆరోపణలపై మధుకర్పై పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. దీంతో మధుకర్ ఆత్మహత్య చేసుకున్నారు. దీనిపై బీజేపీ శ్రేణులు, కుటుంబీకులు నిన్నంతా నిరసన దిగడంతో నీల్వాయి అటవీ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి.